Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ఒక పెట్రోల్ బంక్ అని కదా అన్నీ.
అన్ని అన్ని బంకులలో అడిగాను. ఏ ఒక్క దాంట్లో ఫిల్టర్లు, మన పెట్రోల్ టెస్ట్ చేసే ఫిల్టర్లు ఉంటాయి కదా, అవి ఒక్క దాంట్లో ఎవరి దగ్గర లేవు.
ఆ, ఆహా.
వర్కర్లు అడిగితే మా దగ్గర లేవు, మా ఓనర్లు వచ్చినప్పుడు అడగండి అంటారు.
ఎప్పుడు కొట్టించుకున్నారు మీరు? డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా? ఎప్పుడు మైలేజ్ ఎంత, ఎప్పుడు కొట్టించుకున్నారు, ఏంది అని?
ప్రతిరోజు కొట్టించుకుంటాం సార్.
ఈసారి ఇప్పుడు కొట్టించినప్పుడు ఎప్పుడు కొట్టించుకున్నారో స్లిప్ తీసుకోండి. నేను పంపిస్తాను విఆర్ వాళ్ళని, మా ఆర్ఎం కూడా పంపిస్తాను ఎంక్వైరీ. ఎప్పుడు కొట్టించుకున్నారో తీసుకొని కొట్టించుకొని చూసేయండి.
ఇక నుంచి అన్నీ నేను స్లిప్లు
ఎంటీ ట్యాంక్ రీడింగ్ ముందే చూ తీసి చూడండి. ఒక లీటర్ కొట్టించిన తర్వాత అసలు ఎంత వచ్చింది చూడండి. లేకపోతే ఒక వాటర్ అసలు మీరు అన్నారు కదా, ఒక బాటిల్ ఇవ్వట్లేదు వాళ్ళు.
ఇప్పుడు ఇది సార్ దర్శి జనరల్ టాకే, దర్శి టౌన్ మొత్తం ఏ బంక్ ఏ పెట్రోల్ బంక్ వాళ్ళు అడిగినా అదే కంప్లైంట్, ప్రజలు కూడా అదే చెప్తారు.
సరే, ఇప్పుడు బాటిల్ రాదు ఇవ్వట్లేదు, ఇప్పుడు బాటిల్ ఇవ్వట్లేదా?
వాటిలో
ఇప్పుడు మనం టెస్ట్ చే మన లీటర్ క్వాంటిటీ తగ్గిందా, క్వాలిటీ తగ్గిందా?
క్వాలిటీ
క్వాంటిటీ అయితే కరెక్ట్గా ఉందా?
అది అది చెక్ చేయలేదు,
ఆ,
క్వాలిటీ లేదు, మైలేజ్ రాలేదు కాబట్టి మీరు చెక్ చేస్తే అన్నీ ఆటోమేటిక్ అన్నీ వస్తాయి కదా దాని అన్నీ.
సరే సరే సరే, నేను నేను టెక్నికల్ డిపార్ట్మెంట్ మెట్రాలజీ కూడా రాస్తాలే అని చూద్దాం. రైట్.